అందరికీ నమస్కారం. 20వ తారీఖు, 21వ తారీఖు ఈ నెల రామచంద్ర మిషన్లో హార్ట్ఫుల్ మెడిటేషన్ సెంటర్, అక్కడ మన పిఎంసి శాటిలైట్ లైసెన్స్ వచ్చిన సందర్భంగా పత్రీజీ విజయోత్సవం ప్రోగ్రామ్ని చేయడం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి మన ఓన్ శాటిలైట్ లైసెన్సు రావడం జరిగింది. మరి దాన్ని హార్ట్ఫుల్ మెడిటేషన్ గురువు గారైనటువంటి దాజీ గారి సమక్షంలో, మరి పత్రి మేడం సమక్షంలో దాన్ని ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్క షేర్ హోల్డరు మరి దానికి అటెండ్ అవ్వాలి. మేము ఎంతోమందికి ఫోన్లు చేయడం జరిగింది. మరి కొంతమందికి మరి ఫోన్లు కలవలేదు, not reachable అని, out of coverage area, wrong number ఇట్లా వచ్చినాయి. సో ఇది మా ఆహ్వానంగా తీసుకుని ప్రతి ఒక్క షేర్ హోల్డరు మరి వాళ్ళ కుటుంబ సభ్యులను ఒకళ్ళని తీసుకుని మరి ఆ కన్హా శాంతివనానికి 20వ తారీఖున అటెండ్ అవ్వాలి. మరి వాళ్ళకి అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మార్నింగు 9 గంటల కాడి నుంచి మార్నింగ్ 20వ తారీఖున ప్రోగ్రాము స్టార్ట్ అవుతుంది. మరి next day morning 8 o'clock close అవుతుంది. చక్కగా మీరు ఆ ప్రదేశాలని, మరి అద్భుతమైనటువంటి ఆ నేచర్ని కూడా మీరు అక్కడ చూడొచ్చు. మరి ఇదే మా ఆహ్వానం. Thank you friends.